మాకు ఇక్కడ వద్దు బాబు, మా అమ్మ ఒక దగ్గర ఉంది, తల్లిదండ్రులు ఒక దగ్గర ఉన్నారు, వాళ్ళ జిల్లా ఒకటి, వాళ్ళకి వేసింది ఒకటి, వాళ్ళ సొంత జిల్లాలలో ఉండాలి కదా.
అవును,
మరి ఇప్పుడు వీళ్ళే సమస్య సృష్టించిన వాళ్ళు, ఇప్పుడు ఆ సమస్యను ఎట్లా పరిష్కరిస్తారు? నెంబర్ 1, ఇప్పుడు జీవో 46 ఒకటి తీసుకొచ్చి ఇష్యూ జరుగుతుంది. ఆ జీవో 46 తీసుకొచ్చింది కూడా బీఆర్ఎస్ పార్టీ, సమస్య సృష్టించిందే వాళ్ళు. వాళ్ళు ఎట్లా పరిష్కరిస్తారు?
వాళ్ళతోటి కాదంటావు ఇక.
ఇంకోటి చెప్తే షాక్ అవుతాం. సునీల్ నాయక్ ఒక 2-3 అంటే నాగార్జున సాగర్ ఉప ఎన్నిక జరుగుతున్న టైంలో ఆయన పురుగుల మంద చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయిండు అంటే అంతకుముందే 4-5 రోజుల ముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేశారంటే 58 ఏళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ ఏజ్ ఉండే, 58 ఏళ్ళకి రిటైర్ కావాలి. దీన్ని కాస్త 61 చేసిండు. 61 ఏళ్ళ దాకా రిటైర్మెంట్ కావద్దంటే ఇప్పటికిప్పుడు రిటైర్మెంట్ అయ్యేటోళ్ళు ఇంకా 3 ఏళ్ళ దాకా కారు.
అవును.
దీనివల్ల నిరుద్యోగులకు మళ్ళీ 3 ఏళ్ళు ఆగాల్సిందే. అట్లాంటి సందర్భంలో సునీల్ నాయక్ ఇది తప్పు జరుగుతుంది కేసీఆర్ సార్, ఇది మంచిది కాదని చెప్పి ఆయన పురుగుల మందు తాగి చచ్చిపోయాడు. ఇప్పుడు పెంచింది వాళ్ళే కదా, మరి ఎట్లా నైతిక హక్కు ఎట్లుంది అడగడానికి?
సరే, బీఆర్ఎస్ పెంచింది. సరే, బీఆర్ఎస్ అని అంటే బీఆర్ఎస్ అభ్యర్థి బీజేపీ నుంచి వచ్చినటువంటి రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డి వ్యక్తిగతంగా ఓట్లు వేయొచ్చు అంటావా, వేయొద్దు అంటావా?
ఆయన వ్యక్తిగతంగా మంచోడే. ఆయన కరోనా టైంలో చాలామందికి హెల్ప్ చేసిండు అనే విషయం అందరికి తెలుసు. వరదలు వచ్చినప్పుడు కూడా పడవలలో పోయిండు అన్న విషయం తెలుసు. కానీ ఆయన మంచి బిట్స్ పిలానీలో కూడా చదివిండు అని తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటాడని తెలుసు. కానీ ఆయన ఉంటున్న పార్టీ రాంగ్ పార్టీ. ఇప్పుడు ఆయన మద్దతు తీసుకోకపోయినా ఈయన ఇండిపెండెంట్గా నిలబడ్డా మంచి అవకాశం ఉండే. ఇప్పుడు దీన్ని ఈయన సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది, మరి 58 ఏళ్ళకి 61 పెంచింది కదా, దీని మీద ఎట్లా కొట్లాడతావు మరి నీ పార్టీ తరఫున?
రైట్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవన్నీ జరిగినాయి కదా, అవన్నీ చేస్తాము, అవన్నీ మేము క్లియర్ చేస్తామని హామీలు ఏమన్నా ఇస్తున్నారా?
నేను అదే అంటున్నా. ఇప్పుడు
వాళ్ళు ఇవ్వట్లేదు కదా, వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయాలి అని ఇండైరెక్ట్గా చేస్తా ఉన్నారు.
నేను అందుకనే కాంగ్రెస్ కూడా ఓటేయమని నేను చెప్పట్లే. ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు కూడా వేయొద్దు అని అంటారు మీరు.
నేను ఆయనకు వేయొద్దని నేను డైరెక్ట్ చెప్తలేను, కానీ నేను ఇంత బీఆర్ఎస్ అయితే సమస్య సృష్టించిన వాళ్ళ గురించి చెప్తున్నా, నెంబర్ 1. ఇంకోటి రాకేష్ రెడ్డి అన్న కూడా ఆయన బీజేపీలో ఉన్నప్పుడు pinky drawer, pinky pant, pinky బనీను, pinky shirt, pinky towel ఇవన్నీ కరీంనగర్ సిపికి పంపిండు. పంపి పింకీ వేసుకో, నువ్వు పింకీ వాళ్ళు లెక్క అయిపోయినావు, గులాబీ గండు వేసుకున్నావు, నువ్వు ఒక నియంతకు సపోర్ట్ చేస్తున్నావు, ఇది రాక్షస రాజ్యం, రౌడీ రాజ్యం, రాళ్లతో కొడుతుండు వినయ్ భాస్కర్ అని చెప్పేసి ఆయన వినయ్ భాస్కర్ ఇట్లా రాళ్లతో వాళ్ళు మనుషులు కొడితే వీళ్ళు తప్పించుకున్నారు. అప్పుడు తగులితే ఆయన అప్పుడే చచ్చిపోయేటోడు, రాయి తగులితే రాకేష్ రెడ్డి అప్పుడే చచ్చిపోయేటోడు. అలా అనుచరులకు ఎంతోమంది దెబ్బలు తగిలినాయి, తలలు పగిలినాయి, తొడలు పగిలినాయి, వీపులు పగిలినాయి. అది కొట్టించింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కొట్టించింది. ఈయనను కూడా గొర్రగొర్ర రెండు కాళ్ళు పట్టుకుని ఇట్లా గుంజుకుపోయారు. గుంజుకుపోయి జైళ్ళలో పడేసారు. ఈయన జైలుకు కూడా పోయిండు, చాలాసార్లు అరెస్టులు అయిండు. ఇదంతా చేసింది ఎవరు ఆయనను?
చేసిందే బీఆర్ఎస్ పార్టీ. నువ్వు బిట్స్ పిలానీలో చదవచ్చు, పెద్ద యూనివర్సిటీలో చదవచ్చు. అసలు నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి అంటే చదువుకు విలువలకు సంబంధం ఉండదు క్రాంతి. ఏం చదువుకోకపోయినోడు కూడా గ్రేటే, ఒక స్టాండ్ మీద నిలబడాలి కదా. నేను అనేది నువ్వు అంతగానో తిట్టినావు, నిన్ను అంత కొట్టిర్రు, ఇప్పుడు నిన్ను రేపు ఎవడన్నా ఇష్టం వచ్చినట్టు కొట్టి చేస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతావు క్రాంతి? అది తప్పు కదా. పదవిలో మన్నవాడ ఉంటేంది లేకపోతేంది.
Right, okay,
నేను ఏంటంటే నేను ఇండిపెండెంట్గా ఉంటేనే విలువ ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళతో తీసుకెళ్ళి
రైట్, ఓకే. ఇది బీఆర్ఎస్ అభ్యర్థికి సంబంధించినటువంటి అంశాలు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఇప్పుడు ఆయన తీసుకుపోయి ప్రచారం చేస్తే అది మైనస్ అవుతుంది, ఆయనకు అర్థమవుతుంది. నేను విషయం అడ్వైజ్ ఇస్తున్నా, వీళ్ళందరినీ కూడా వదిలేసుకోమని చెప్పు. ఇండిపెండెంట్ వాళ్ళ బొమ్మలు కూడా పెట్టుకోవద్దు ఆ టీషర్ట్ల మీద ఆ కేసీఆర్ బొమ్మ, కేటీఆర్ బొమ్మ, లేదంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చి ఈయన అందులో చదివిండు, ఈయన చదివిండు అంటే ఈయననే నేను అసలు ఏనుగు మీద పోయి ఇట్లా నడిపిస్తాను, మరి ఈయన ఎట్లనో ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అమ్మడు అమ్ముడు ఓడు, వాదాన్ని అమ్మడు అమ్ముడు ఓడు అని ఇద్దరు డైలాగులు కొట్టి ఒక గుడిసెలకు దూరి ఇల్లు సిగ్గుపాడు కేసీఆర్ 1,00,000 కోట్లు దోసుకున్నావు, ఇది చేసినావు అది చేసినావు, నిరుద్యోగులను చంపినావు, పేపర్ లీక్ చేసినావు. ఇప్పుడు నేను చెప్పను, నేను ఇంకోటి చెప్తా, పేపర్ లీక్ కూడా గ్రూప్ 1 రద్దు అయింది 2 సార్లు, వాళ్ళు పేపర్ లీక్ అయింది బీఆర్ఎస్ పార్టీ.
సరే, ఇక వాళ్ళంతా తప్పులే చేసారు కానీ
మళ్ళీ ఎంసెట్ ఎన్నిసార్లు లీక్ అయింది? ఎంసెట్ 4-5 సార్లు లీక్ చేసారు. ఇంటర్మీడియట్ అభ్యర్థి పిల్లలకు లీక్ అయినాయి.
గ్రూప్ 1 పేపర్లు లీక్ అయినాయి,
ఇంటర్మీడియట్ పిల్లలు కూడా రివల్యూషన్ అంటే వాల్యుయేషన్ సరిగ్గా చేయక ఇంటర్మీడియట్ పిల్లలు చాలామంది చచ్చిపోయారు.
చచ్చిపోయారు.
అంటే నేను ఏంటంటే ఇప్పుడు
ఇవన్నీ వాళ్ళ తప్పిదాలే, ఇవి ఒప్పుకుంటా నేను, ఇవి కాదననీకి లేదు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి గురించి ఏం చెప్తారు మీరు?
మరి ఎట్లా అడుగుతారు ఇప్పుడు? నేనేం చెప్పను ఆయన గురించి, నేనేం చెప్తా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే పొల్లు పొల్లు వైరల్ అవుతున్నాయి, విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నాయి. సుక్కారాం నరసింహ ఇంటర్వ్యూ చూసిన ఆయన పాట కూడా పొట్టు పొట్టు రాసిండు. నరేష్ లింగం నరేష్ కూడా పొట్టు పొట్టు రాస్తున్నాడు. సోషల్ మీడియాలో మాత్రం విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మరి ఇంత వ్యతిరేకతలో ఆయన ఎట్లా గట్టెక్కుతాడు అనేది మనకు తెలియదు.
మీరు ఏమనుకుంటారు అంటే, ఇంతసేపు మనం ఒక జర్నలిస్ట్గా లేకపోతే ఒక ఓయూ బిడ్డగా లేకపోతే ఉద్యమకారునిగా మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టి ఒక అనలిస్ట్గా చెప్పు, గెలుస్తాడంటావా?
గెలుస్తాడని నేను ఎట్లా చెప్తా? ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వ్యతిరేకత ఒక రేంజ్లో ఉంది. ఒకవేళ ఓడిపోతే కనుక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా డ్యామేజ్ అవుతుంది. ఇంకా 3 జిల్లాలలో వాళ్ళు ఈ 5-6 నెలల్లోనే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకతను ఎట్లా దాటుతారనేది మనం చెప్పలేం.